హాయ్, హలో, నమస్తే. ఈ రోజు మనతో పాటు ఉన్నారు హరిత హరీష్ గారు, మాస్క్ మ్యాన్ గారు. ఎక్కువ గుర్తుపెట్టేది మాస్క్ మ్యానే కాబట్టి వారితో మాట్లాడు. నమస్తే, ఎలా ఉన్నారు?
హలో హలో, నమస్తే. చూసారుగా ఇలాగే ఉన్నా.
బాగున్నారు, Handsome గా ఉన్నారు ఇప్పుడైతే.
Thank you.
ముందుగా
Oh handsome, okay, full some అయిపోతాయి ఇప్పుడు, హ్యాండ్ సమ్ కాస్త.
ఇదే హ్యూమర్ కోరుకొని మిమ్మల్ని పంపిస్తే మీరు ఎందుకు ఈ హ్యూమర్ చూపించలేదు?
అదే చెప్పే కదండి, హ్యూమర్తో పాటు హార్ట్ ఉంటే హ్యూమర్ డెఫినెట్గా వచ్చేది. సరదాగా అక్కడ హార్ట్ ఉన్న పీపుల్ నాకు కనపడలేదు, నాకు అక్కడ హార్ట్ అనిపించలేదు హార్ట్ఫుల్గా నేను హ్యూమర్ వాడాలని.
అంటే మీకు హార్ట్ లేదా?
ఎందుకంటే ప్రతి దాన్ని కూడా అమ్మ అంటే బొమ్మ అని పోర్ట్రే చేసేస్తున్నారు అక్కడ.
హార్ట్ లేకుండా వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు అనుకుంటున్నారు?
సో దానివల్ల ఏమవుతుందంటే క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుందనే ఉద్దేశంతో ఇక నేను కొన్ని బౌండరీస్ పెట్టేసుకున్నాను. ఇలా కాదురా బాబు, వీళ్ళకి శివతాండమే, శివుడు అవతారమే కరెక్ట్ అని చెప్పి అదే మెయింటైన్ చేశాను.
ఓకే, అసలు ఫోర్త్ వీక్ మీరు ఎలిమినేషన్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అనుకుంటున్నారు మీరు?
ఇందాక కూడా అందరూ చెప్పా, కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టు. It could be any reason. ఎందుకంటే నేను కొంత ఎంటర్టైన్మెంట్ డాన్సెస్ అవి చేయకపోతామో, లేకపోతే నాకు కొంచెం ఫిజికల్ ఇంజురీస్ ఉంటామో, ఈ ఛాలెంజెస్ వరకు అయి ఉండొచ్చు probably, I don't know.
Celebrity mask ముందు మీ కామన్ మ్యాన్ మాస్క్ పని చేయలేదు అనుకుంటున్నారా మీరు?
లేదు, ఇంకో విషయం చెప్పాలి, Bigg Boss team very generous ఉండి నిజంగా నేను మా వైఫ్ తో బర్త్డే సెలబ్రేట్ చేసుకుని మళ్ళీ రావాలని ఉద్దేశంతో బయటకు పంపించారేమో, బ్రేక్ ఇచ్చారేమో, మైట్ బి.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుందంటారా మీకు మళ్ళీ?
ఉన్న కంటెస్టెంట్స్ అందులో చాలా వైల్డ్ గా నేనే అనిపించాను కదా.
అందుకే బయటకు వచ్చేసారు అని కూడా చాలా మంది అనుకుంటున్నారు.
ఆబ్వియస్ గా అలా ఎలా ఉంటుంది అని చెప్పి కషాయంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అంతే కదా, మింగుడు పట్టడం చాలా కష్టంగా ఉంటుంది కదా, అందుకే బయటకు వచ్చేసి ఉండొచ్చు. ఒకవేళ ఆపర్చునిటీ వస్తే అదే కార్డు ఇస్తే మళ్ళీ లోపలికి వెళ్ళొచ్చు, అంతే సింపుల్.
నేను అడిగిన క్వశ్చన్, సెలబ్రిటీ వాళ్ళ మాస్క్ ముందు మీ కామనర్ మాస్క్ పని చేయలేదంటారా అని.
ప్లీజ్. సెలబ్రిటీస్ ఎప్పటి నుంచో యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్నారు కదండి, వాళ్ళు చాలా బాగా రోల్స్ ప్లే చేయగలరు కాబట్టి వాళ్ళ మాస్క్ చాలా బలంగా గట్టిగా ఉండి ఉండదు. కామనర్స్ ఏముంది, వాళ్ళు కంగారు పడిపోతారు, కామ్గా ఉండలేరు, తొత్తర ఎక్కువ, అర్థమైపోయింది కదా, ఏదో ఒకటి మాట్లాడాలి. సో కాబట్టి ఆ ప్లానింగ్ అండ్ ప్లాటింగ్ ఎక్కువ వర్కౌట్ కాలేదేమో, అందుకే కామనర్స్ తొందరగా బయటకు వచ్చేసారేమో అంతే.
సెలబ్రిటీస్ లో ఉన్న యూనిటీ మీ కామనర్స్ లో లేదు అని టాక్ వినిపిస్తుంది, నిజమే అంటారా?
ఎస్, ఆబ్వియస్గా సెలబ్రిటీలో ఏంటంటే ఒక కెప్టెన్ లాగా ఒక మనిషి ఉండి చక్రం తిప్పుతున్నారు. కామనర్స్కి వచ్చేప్పుడు ఎవరికైనా ఇండిపెండెంట్గా అయిపోయారు. United we are one, divided we are weak, అదే జరిగింది. సో అందుకే కామనర్స్ బయటకు వచ్చేస్తున్నారు.
అసలు హోస్ట్ ముందు అలా కూర్చోకూడదు అని తెలిసిందే కదా, అసలు ఎందుకు సెలబ్రిటీస్ అంత మంచిగా కూర్చున్నప్పుడు మీరెందుకు కామనర్స్ అంత బిల్డప్ ఇచ్చి కూర్చోవాల్సి వచ్చింది?
ఈ క్వశ్చన్ ప్రియాని బిగ్ బాస్ లో అడిగారంట. నాకు ఒక క్వశ్చన్ అడుగుతా, పుష్ప సినిమా మీకు నచ్చిందా నచ్చలేదా?
నచ్చలేదు,
ఇది నా కాలే, ఇది నా కాలే డైలాగ్ నచ్చిందా లేదా?
నచ్చలేదు.
కాలు మీద కాలు వేసి కూర్చోవడం అనేది డిస్రెస్పెక్ట్ అనే నాకు చిన్నప్పటి నుంచి తెలియదు, నాకు ఇంకా ముందు కూడా తెలియదు. కాలు మీద కాలు వేసి కూర్చోవడం తప్పు కాదు, మన కాలు వాళ్ళ మీద వేసి కూర్చుంటే తప్పది.
ఇదేం లెక్క నాకు అర్థం కావట్లా. మనం వాళ్ళ పట్ల చూపించే గౌరవం, మనం మాట్లాడే విధానం, మన మనసులో వాళ్ళ మీద ఏం ఆలోచిస్తున్నాం అనేది మన ప్రవర్తనలో కనపడుతుంది. కాలు మీద కాలేసి కూర్చుంటాం అనేది మన కంఫర్ట్ జోన్, తర్వాత అక్కడ సోఫా ఉన్న ప్లేస్, దానివల్ల కూడా అయి ఉండొచ్చు కదా. అలా ఎందుకు ఆలోచించరు? నాకు నా దృష్టి మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు. నేనైతే డిస్రెస్పెక్ట్ఫుల్ కానే కాదు. నా హోస్ట్ గారు నాగార్జున గారు అంటే నాకు చాలా గౌరవం, అభిమానం, చాలా సింపుల్ అంతే.
మనం లాస్ట్ 3 వీక్స్ నుంచి చూసుకుంటే కామనర్స్లే లైన్గా మనకి ఎలిమినేట్ అవ్వడం జరిగింది. మరి బిగ్ బాస్ కామనర్స్కి ఛాన్స్ ఇచ్చినట్టే ఇచ్చి లైన్గా ఎలిమినేట్ చేసేస్తున్నారు. ఇది ఏమైనా ప్లానా లేకపోతే ఏంటి?
అది నాకు తెలియదండి, ఎందుకంటే నేను బిగ్ బాస్ క్రియేటివ్ టీంలో ఉంటే నేను చెప్పగలుగుతా, అరే ఇది ఇలా ఉందని చెప్పి. నాకు అది తెలియదు నిజంగా, మరి ఎందుకు ఎలిమినేట్ అవుతున్నారో నాకు ఐడియా లేనప్పుడు I cannot వేగ్గా కామెంట్ పాస్ చేయకూడదు కదా.
కామనర్స్ ఏంటంటే వాళ్ళకు వచ్చిన ఛాన్స్ని యూటిలైజ్ చేసుకోవట్లేదు అనిపిస్తుంది, నిజమేనా?
ఇది కూడా చెప్పలేను. ఇప్పుడు నేను కామనర్గానే నాకు అవకాశం ఇచ్చారు కదా, రోజు మీ అందరూ ఆదరణ పొందుతున్నానంటే పాపం అదే బిగ్ బాస్ ఫార్మాట్ ఎనిమల్ షైన్ ఇచ్చిన అవకాశమే కదా, వచ్చాను కదా. యూటిలైజ్ చేసుకుంటున్నామా లేదనేది మీరే కరెక్ట్గా జడ్జ్ చేయగలిగి చెప్పగలరు, అంతే సింపుల్. నేనైతే ఇంకా అలా అనుకుంటే బర్నీ గారు చాలా రోజులు టాస్క్లు ఏం ఆడట్లేదు, మీరు నోటీస్ చేస్తా అవునా కదా? నేను కనీసం ఆడాను కదా, టై టాస్క్ ఆడాను కదా, తర్వాత అలాగే మన హిపో టాస్క్ ఆడాను కదా, మరి నేను ఆడుతూ కూడా నేను ఆడట్లేదు, బయటకు వచ్చేసాను అంటున్నారు ఇంజురీస్ అయినా కూడా. So I don't understand the logic behind that, అంతే.
ఇందాక మీరు నేను మూల మూల కూర్చోవడం వల్లే దొంగతనాలు బయటపడుతున్నాయి అన్నారు కదా, అసలు ఎవరు దొంగతనాలు చేస్తున్నారని చూడడానికి మీరు బిగ్ బాస్లోకి వెళ్ళారా, మూల మూల కూర్చున్నారా?
ఎవరు దొంగతనాలు చేస్తున్నారని చూడటానికి వెళ్ళలేదు. ఏంటో మన అదృష్టం ఏంటంటే దొంగలు ఆ మూల వచ్చి దొంగతనం చేస్తారు, నాకు దొరికిపోతున్నారు అంతే. ఆ మూల కూడా ప్రశాంతం కూర్చొని అట్లా.
బిగ్ బాస్కి మీరు వెళ్ళడానికి రీజన్ ఏంటి?
అండ్ ఇంకో విషయం సరదా జోక్ కనుక నేను మూల కూర్చున్నాను కాదు, ఎక్కడ స్పేస్ కంఫర్టబుల్ ఉంటుందో ఆ ప్లేస్ కూర్చున్నాను. చక్కగా ఆ కార్నర్లో కూర్చుని చాలా మందితో ప్రస్తావించి సంభాషించి మాట్లాడటం జరిగింది, సరదాగా జోక్స్ ప్లే చేసుకుని జరిగింది అంతే, ఆబ్వియస్గా అంతే.
ఇప్పుడు మనకి ఈ వీక్ చూసుకున్నట్లయితే మన శ్రీజ గారు కానీ ఫ్లోరా గారు కానీ ఎలిమినేట్ అవుతారు అనుకుంటే సడన్గా మీరు అవ్వడం జరిగింది. అసలు ఈ హౌస్లో సంజన గారు కానీ మీరు కానీ ప్లే చేసే స్ట్రాటజీస్ వేరే లెవెల్. అసలు మీ ఇద్దరు టాప్లో ఉంటారు అనుకుంటే మీరే ఎలిమినేట్ అయ్యడం జరిగింది. అసలు ఫ్లోరా గారు ఎందుకు అన్ని వీక్స్ ఉండడం జరుగుతుంది అంటారు?
మీరే అన్నారు కదా ఇది ఒక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించంది జరిగింది. సో కాబట్టి ఫ్లోరా గారు ఆ ఫ్లోర్ మీద ఇంకా ఉండాలని రాసిపెట్టి ఉంది, అక్కడ ఫ్లోర్ మీద ఉన్నారు,
బిగ్ బాస్ ఫ్లోర్ మీద మొత్తానికి మీరు నవ్వితే ఒకసారి చూడాలని వెయిట్ చేస్తున్నారు జనాలు, ఒక్కసారి నవ్వి చూపిస్తారు మాకు.
బిగ్ బాస్ ఫ్లోర్లో. అసందర్భంగా నవ్వకూడదు, స్మైల్ ఇచ్చాను ఓకే. అది కూడా మీ పళ్ళ వరుస చాలా బాగుంది, మీ నవ్వుతుంది చాలా బాగున్నారు. నేను కూడా తర్వాత నవ్వుతాను తప్పకుండా, ఓకేనా, సమయం వచ్చినప్పుడు. Thank you.
Okay, finally me wife బయట మీ సపోర్ట్ చేశారు, జనాలు కూడా సపోర్ట్
నిజంగా హరిత గారు బయట నుంచి సపోర్ట్ చేస్తున్న విషయం నాకు తెలియదు. నేను నిజంగా నాకు సపోర్ట్ అంటే సపోర్ట్ అంటే I mean ఇలా ఛానల్స్కి వచ్చి ఇలా ఇచ్చిన ఇంటర్వ్యూస్ నాకు నిజంగా తెలియదు. ఏం చేస్తుందో, తను ఏమైపోయిందో, కంగారు పడి బయట కలం నీళ్ళు పెట్టుకుని తను బాధపడుతుందేమో అనుకున్నా. కానీ she prove me wrong, she strongest అని చెప్పి నాకు తర్వాత అర్థమైంది. సార్ కూడా అన్నారు కదా, మీలో హెచ్ అనేది థర్డ్ హెచ్ అనేది కూడా ఉంది, హరిత చాలా క్లారిటీగా ఉన్నారు అని చెప్పినప్పుడు ఆహా నాకు కొంత కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆహా okay, she very good at handling. Okay, పార్వతీదేవిలా ఉన్నారు, ఈమె అగ్ని పరీక్ష ఈమె స్టార్ట్ చేశారు, సీతాదేవిలాగా ఫైట్ చేస్తున్నాను తెలిసింది. నేను వచ్చిన తర్వాత కొన్ని ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూస్ చూశాను.
ఫైనల్లీ మీ డ్యాన్స్ అయితే బాగా ఉంది, చాలా చాలా బాగుంది.
నిజంగా బాగుందా? నిజంగా నా లైఫ్లో నమ్ముతారు లేదో, బాత్రూంలో కూడా డ్యాన్స్ చేయాలి, నాకు చాలా బిడియం మొహమాటం, అలాంటిది ఈ పుణ్యం అంటూ డ్యాన్స్ చేశాను. నిజం చెప్తున్నా, షష్ఠి ఉంటే నిజంగా నేను చాలా బాగా డ్యాన్స్ చేసేవాడిని. పాపం అన్ఫార్చునేట్లీ ఫస్ట్ వీక్లో వెళ్ళిపోయారు కదా, కుదరలా. కానీ తప్పకుండా డ్యాన్స్ నేర్చుకుంటా, డ్యాన్స్ చేస్తాను. నేను హరిత కలిపి మా ఛానల్లో డ్యాన్స్ చేసి చూపిస్తాం అది. కానీ మిగతా కండిషన్ మాత్రం డ్యాన్స్ చేయించాను లేదా నామినేషన్స్లో, అంతే మరి simple.
Okay, thank you so much and all the best.
Thank you, thank you మీకు కూడా for your time.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.